హాయ్ అండి అందరికీ, నేను మీ లోహిత వాళ్ళ అమ్మని లక్ష్మి. ఈ రోజైతే ఏం వ్లాగ్ అయితే లేదండి. మన పక్కింటి ఒక బామ్మ అయితే మొక్కలు చాలా చక్కగా నాటింది. కుండీలలో అండ్ చిన్న చిన్న ప్లేసుల్లోనే నాటింది. ఇది చూసి మీరు కూడా ఎవరైనా 100లో ఇద్దరన్నకి అన్న వీడియో ఉపయోగపడుతుందని చెప్పి ఈ రోజైతే అప్లోడ్.
పెద్ద
పెద్దలు ఊరికే అనలేదు కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి. దానికి మీనింగ్ ఏంటి అంటే ఎన్ని సిరి సంపదలున్నా మనం ఆరోగ్యంగా లేకుంటే ఏమి తినలేమని దానికి అర్థము. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే మోస్ట్లీ ఇప్పుడు మనం తినే ఆకుకూరగాయలు కానీ కూరగాయలు కానీ 50% అయితే మందులు వాడుతున్నారు. వాడకపోతే వాళ్ళకి గిట్టుబాటు అవ్వదు. వాళ్ళకి వేసిన పంటకు లాభం రావాలి అంటే వాళ్ళు అది చెయ్యాలి. వాళ్ళ తప్పు అయితే లేదు, వాళ్ళని అనుకోవడానికి లేదు. మన హెల్త్ కేర్ మనం తీసుకోవాలి.
ఒక అంతేను.
చిన్న ఫ్యామిలీ అంటే ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ ఉన్నారు అంటే అలాంటి వాళ్ళకి ఇలా మొక్కలు ఇంట్లోనే పెంచుకొని కాయలు కాపించుకున్నాము అంటే బయట కొనే పని లేకుండా ఆల్మోస్ట్ అయితే సరిపోతాయి.
ఈ బామ్మ
ఏమేమి వేసిందో తెలుసా? తోటకూర వేసింది, అల్లుడు చిక్కుడు వేసింది, బెండకాయ వేసింది, బీరకాయ వేసింది, టమోటా వేసింది, కాకరకాయ వేసింది, ఇంకా వంకాయ, నార్మల్ అంటే వంకాయలు అంటారు, ఇవన్నీ అయితే వేసింది. వీటిలో అంటే డిసడ్వాంటేజ్ ఏంటంటే బెండకాయలండి. అవి ఏ రోజుకి ఆ రోజు అయితే కట్ చేయాలి, లేకపోతే నెక్స్ట్ డేకి ముదిరిపోతాయి. అందుకే బెండ చెట్లు ఎక్కువగా వేసింది తెలివిగా అయితే. ఎక్కువ వేయడం వల్ల అయితే రోజుకు ఒక పావు కిలో దొరికితే ఒక కర్రీ అయితే చేసుకోవచ్చు, లేదు అంటే పక్కన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు కదా. కాకరకాయలు ఒక 2 డేస్ వరకు ఉంటాయి. అండ్ చిక్కుడుకాయలు బీరకాయలు అన్నీ ఒక 2 డేస్ వరకు అయితే ఉంటాయి. మిరపకాయలు కూడా అయితే అప్పుడే కాసేసాయండి. అదేంటో పంట పొలాల మీద వేస్తే త్వరగా రాదు, కానీ ఇలా ఇళ్లల్లో వేస్తే చాలా త్వరగా అయితే వస్తుంది. అండ్ బెండ చెట్లు టమోటా చెట్లు అయితే ఫుల్ పూత అయితే వచ్చేసిందండి.
అండ్ కదా.
నాకు తెలిసి టమోటా చెట్టుకి తెగులు వచ్చినట్టుంది. అవి ఎప్పుడు కుండీలలో నాటకూడదు, కింద నాటాము అంటే టమోటా చెట్లు చక్కగా వస్తాయి. కుండీలలో నాటాము అంటే తెగులు అలా పెద్దవి కూడా కావు, వాటికి బలం లేక అదొక మిస్టేక్ అయితే అయిందండి.
మనం
మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో ఆ బామ్మ కూడా అంతేను. ఆ మొక్కల్ని వాళ్ళ పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటది. ఒక చెట్టుకి ఏదన్నా అయినా విలువ పడిపోతుంది. ఇక్కడికి వెళ్ళింది అంటే నాకు ఏం చేస్తుందా అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉంటాను. లోహి కానీ పెట్టడానికి కానీ మోస్ట్లీ అక్కడ చూపిస్తూ పెడతాను, ఫోన్ తక్కువ ఇస్తానండి. ఇంక ఇంతేను వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.